Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఈరోజు ఏం జరిగిందంటే, నాకు నేను మార్కెట్ వెళ్దామని చెప్పేసి గబగబా హడావుల్లో ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుకుంటా మార్కెట్ వెళ్ళిపోయాను. మార్కెట్ నేను చూసుకోలేదు. మార్కెట్ వెళ్ళిపోయిన తర్వాత ఆటో కూడా ఎక్కేసేసి ఆటో కూడా దిగిపోయాను. దిగిపోయిన తర్వాత తీరా చూస్తే జేబులో పర్సు లేదు. పర్సు లేకపోతే పాపం నా దగ్గర పదిహేను రూపాయలు చిల్లర ఉంది, అతనికేమో ఇరవై రూపాయలు ఇవ్వాలి, నా దగ్గర అయితే డబ్బులు లేవు. సరే ఏం చేయాలని అర్థం కాక ఫ్రెండ్స్ ఏం చేయాలో అర్థం కాక వెంటనే మా పెద్ద అబ్బాయికి ఫోన్ చేశాను. ఫోన్ పనిచేస్తుంది కానీ ఎత్తట్లేదు. సరే అని చెప్పేసి మా ఫ్రెండ్కి ఫోన్ చేశాను, ఆయన ఎత్తట్లేదు. సరే మా చిన్న అబ్బాయికి ఫోన్ చేస్తే మా చిన్న అబ్బాయికి ఫోన్ చేస్తే ఆయన ఓ నలభై రూపాయలు ఫోన్పే చేస్తానన్నాడు. ఈ లోపు మనోడిని అడిగి ఓ పదిహేను రూపాయలు నా దగ్గర తీసుకుంటే తీసుకున్నాడు పాపం. మరి నాకు రిటర్న్ వెళ్తానికి నాకు డబ్బులు లేవు, నా పరిస్థితి అది. సరే కుర్రోడు ఏం చేస్తాడు, చాలా మంచోళ్ళలాగా ఉన్నాడు. యూత్ చూసారా, యూత్ ఎంత బాగా పని చేసుకుంటున్నారో ఆటో తోలుకొని కూడా. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, అందరినీ మనం తక్కువ అంచనా వేయకూడదు. వయసు చిన్నవాడైనా ఎంతో హ్యాపీగా ఉన్నాడంట. పేరు ఏదో చెప్పాడు కానీ నాకు అర్థం కాల. ఆ పేరు సాయి సాయిబాబు అని ఉంది లాస్ట్ లోకి. ఆ సరే ఫ్రెండ్స్, అతను మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. నన్ను కొంత దూరం దాకా దించిన తర్వాత మా అబ్బాయి ఫోన్ పేలో డబ్బులు వేసాడు. డబ్బులు వేసిన తర్వాత నేను అతనికి ఆ ఫోన్ పే చేసి అతని దగ్గర ఉన్న చిల్లర తీసుకుని బస్సు ఎక్కి వచ్చేసా రిటర్న్. ఇంకా మరి పర్సు లేదు కదా, మరి సరుకు తెచ్చుకోవాలి. మరి అతన్ని ఇప్పుడు చూడండి. తర్వాత నేను అక్కడి నుంచి ఎన్ని కష్టాలు పడ్డాను. మన మార్కెట్లోకి వెళ్ళి మార్కెట్లో తిరిగి, అంటే ఇంటికి వెళ్ళి మళ్ళీ పర్సు తీసుకొని బయలుదేరి వచ్చేసాను. అవన్నీ మీకు ఇప్పుడు క్లిప్స్ రూపంలో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కొంచెం ఓర్పుగా చూడండి. కొన్ని కొన్ని ఒకసారి సారి ఒకసారి ఇలా జరుగుతూ ఉంటాయి, మనకి తప్పదు. సరే ఫ్రెండ్స్, ఒకసారి ఆ క్లిప్స్ కూడా మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసేయండి. ఓకే
ఫ్రెండ్స్, మన విజయవాడలో వన్ టౌన్ నుంచి నేను పర్సు మర్చిపోయాను.
హాయ్ ఫ్రెండ్,
మన రేడియో స్టేషన్ కాడి నుంచి మన ఫ్రెండ్ ఆటో తోలుతున్నాడు.
ఆటో తోలుతున్నానండి నేను. ఈ ఆటో తోలుతున్నా, ఆ అంకుల్ డబ్బులు లేక ఫ్రీగా దిం- దింపుతున్నాను. ఫోన్పే చేసి ఫోన్పే చేసి ఇరవై డబ్బులు ఇచ్చాను.
పర్సు మర్చిపోయాను, మనోడు పాపం హెల్ప్ చేశాడు. నా దగ్గర చిల్లర ఉంటే చిల్లర ఇచ్చాను. మా అబ్బాయి ఫోన్ చేస్తే మా అబ్బాయి ఏమో మరి ఇరవై రూపాయలు నలభై రూపాయలు వేస్తే మనోడికి ఇరవై రూపాయలు కొట్టేశాను.
ఇరవై రూపాయలు ఇచ్చాడు. ఆ, మరి చూశానండి.
చూసారా ఈ యూత్ ఎంత ఆటో తోలుకొని ఎన్ని ఇబ్బందులు పడుతూ చాలా చలాకీగా చక్కగా వ్యాపారం చేసుకుంటూ హ్యాపీగా అతను హాయిగా ఉన్నాడు.
ఆ, హ్యాపీగా ఆ, హ్యాపీగా ఉంటారు.
ఉన్నావా బాబు? చూసావా, సంతోషంగా ఉన్నాడు.
ఉమ్,
ఈ కుర్రోడు నాకు హెల్ప్ చేశాడు.
ఆ,
రేపు మీకు ఇతన్ని నేను మీకు మన యూట్యూబ్ ద్వారా మన యూట్యూబ్ ఛానల్లో ఇతన్ని పరిచయం చేస్తాను. ఓకేనా friend?
Bye bye bye, thank you.
Bye. Okay, thank you. ఇబ్బంది ఏం లేదు నీకు?
Okay okay.
Okay right.
మళ్ళీ ఫోన్కి వెళ్ళా.
రిటర్న్ రిటర్న్ రిటర్న్లో ఉన్నా, మా ఇంటికి రిటర్న్లో ఉన్నా. పర్సు మర్చిపోయా, రిటర్న్లో ఉన్నా. ఏంటంటే పర్సు మర్చిపోయాను, మరి ఏం చేస్తాం ఫ్రెండ్స్. చూసారా, శుభమస్తు, ఇది శుభమస్తు షాపింగ్ మాల్ చూడండి. ఇది అంటే పర్సు మర్చిపోయేపాటికి ఎన్ని కష్టాలు వచ్చినాయి. పెద్ద పనే లేదు. ఇంటికి వెళ్ళి మళ్ళీ పర్సు తీసుకుంటాను, పర్సు తీసుకుని మళ్ళీ మార్కెట్ వెళ్తాను. అయితే పోతే పోతాయి, ఒక ఎనభై రూపాయలు పోతాయి అంతే. మళ్ళీ మార్కెట్కి వెళ్ళి తెచ్చేసుకుంటా, పెద్ద పనేం కాదు. మనకు సరుకు ముఖ్యం ఫ్రెండ్స్, సరుకు కావాలి నేను, అది నాకు సరుకు కావాలి. ఓకేనా? బళ్ళు వస్తున్నాయి. ఇగో ఇగో సంచి మిస్సింగ్. చేసేదేం లేదు, చేసేదేం లేదు. ఓకే సరేలే, ఇది ఫస్ట్ టైం జరగడం, ఇన్నాళ్ళలో ఫస్ట్ టైం జరగడం. చూసారా అంటే అన్నీ మనం అనుకునేవన్నీ ఎలా జరుగుతాయి, జరగవు కదా. అన్నీ అనుకునే ఎలా జరుగుతాయి? పర్సు మర్చిపోయాం, మార్కెట్కి సరుకు కావాలి, డబ్బులు లేవు. మా చిన్న అబ్బాయి డబ్బులు వేసాడు, మా పెద్ద అబ్బాయికి ఫోన్ చేసా, అవ్వలేదు. మా ఫ్రెండ్కి ఫోన్ చేసా, వాళ్ళు ఎత్తట్లా. మా చిన్న అబ్బాయికి ఫోన్ చేస్తే చిన్న అబ్బాయి ఎత్తాడు, ఒక నలభై రూపాయలు కొట్టాడు. ఆయన డబ్బులు ఇచ్చేసి ఆటో కుర్రోడితో మాట్లాడా. చాలా thanks. Auto కుర్రోడు కూడా బాగా ఇదయ్యాడు, ఇబ్బంది లేదు అంకుల్ అన్నాడు. సర్లే అని చెప్పేసి ఆ ఆటో అతను కూడా నేను తర్వాత మీకు మన యూట్యూబ్లోనే అతన్ని పరిచయం చేస్తాను మీకు. పేరు మిరియాల సాయిబాబు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నేను ఇంటికి వచ్చినాక వీడియో చేస్తాను, తర్వాత మీకు అన్నీ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇంట్లోకి వెళ్తున్నా చూడండి మీరు, చేసేది ఏం లేదు ఇందులో. అమ్మా దేవుడా, ఇక నా గేటు తలిపేసి ఉంటుంది, తీయాల్సిందే.
తాళం తాళం పైన ఉంటుంది మాకు. అంటే ఎవరు రాలేదు, మా వాళ్ళు బయటికి వెళ్ళారు మొత్తం. మార్కెట్ మొత్తం ఖాళీ, పండగలు కదా. ఫ్రెండ్స్, మార్కెట్ మొత్తం ఖాళీ, పండగలు వెళ్ళిపోయినాయి చూడండి. ఈరోజు ఇదే, చేసేది ఏం లేదు. మార్కెట్ చాలా డల్గా ఉంది. ఓకేనా? ఏం లేదు మార్కెట్, మార్కెట్ అంతా ఖాళీగా ఉంది, ఏం లేదు, ఖాళీ ఖాళీ ఖాళీ. సరుకు కొనుగోలు చాలా షాపులు మూసేసి ఉన్నాయి. ఖాళీ మార్కెట్, ఏం లేదు. ఓకేనా? సరే, మార్కెట్ ఖాళీ, ఎవ్వరు లేరు. సరే, ఇక్కడ వేరు మార్కెట్లో మార్కెట్ లేదు. ఇదే market, Chittoor complex, Vastralatha opposite. ప్రయాణం మార్కెట్ నుంచి సరుకులు కొనేసాను. చూడండి, ఓకేనా? రిటర్న్ బయలుదేరాను. ఒక ఎనభై రూపాయలు లాస్, అదే forty four forty rupees loss, time waste.
మరి అది పరిస్థితి. ఒకసారి ఇలా జరుగుతూ ఉంటాయి, మనం భయపడకూడదు, కంగారు పడకూడదు. వ్యాపారం అంటే అలాగే ఉంటుంది, జాగ్రత్త చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు ఇలా జరిగిపోయింది. మళ్ళీ రేపు కొత్త కంటెంట్తో వస్తాను. ఈరోజు ఇదే, నాకు టైం లేదు.